ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మొన్న ఒకటి బాగా వైరల్ అయింది ఒక న్యూస్ అతుల్ సుభాష్ గురించి. ఏంటంటే భార్య పెట్టే టార్చర్ భరించలేక భర్త సూసైడ్ చేసుకున్నాడు అనమాట, లెటర్ రాసి. సో అది బాగా వైరల్ అయింది. భార్య బాధితుల సంఘాలు కూడా చాలా వచ్చాయి. చాలా మంది కూడా ఫోర్ నైంటీ ఎయిట్ దుర్వినియోగం అవుతుంది డొమెస్టిక్ అని, లేకపోతే ఫోర్ నైంటీ ఎయిట్ ఏదైతే ఉందో అది మిస్యూజ్ అవుతున్నట్టుకో, లేకపోతే కావాలని భార్యలు పెడుతున్నట్టుకో, సో చాలా బాగా వైరస్ వైరల్ అయింది. సో ఆ న్యూస్ చూసే ఉంటారు. ఇవాళ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మొన్న జరిగిందనమాట, ఒక టెన్ డేస్ బ్యాక్. సో ఆ న్యూస్ కూడా జరిగింది ఎవరికో కాదు, మా కొలీగ్, మా అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆమె సిస్టర్కి జరిగిందనమాట. సో భర్త పెట్టే టార్చర్ భరించలేక ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయింది. కానీ ఈ న్యూస్ ఎక్కడన్నా వచ్చిందా? రాలేదు. ఎవరికన్నా తెలుసా? తెలియదు. ఓన్లీ అక్కడ మాత్రమే తెలుసు, ఆ ఊర్లో మాత్రమే తెలుసు. ఇది జరిగి ఒక టెన్ డేస్ అవుతుంది. అతుల్ సుభాష్ జరిగింది, బాగా వైరల్ అయింది, ప్రతి న్యూస్ ఛానల్లోనూ వచ్చింది. కానీ ఈమె చనిపోయింది. భర్త పెట్టే టార్చరు, భర్త పెట్టే ఇబ్బందులు తట్టుకోలేక ఈమె చనిపోయింది అనమాట, సూసైడ్ చేసుకుని. ఆ కేసు ఏంటో అదేంటో ఇప్పుడు చెప్తాను. ఇక టాపిక్ విషయానికి వస్తే, చనిపోయిన అమ్మాయి వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. సో ఆమెకి ఇద్దరు పిల్లలు కూడాని. భర్త, ఆమె భర్త ఎవరైతే ఉన్నారో అతను ఒక పాస్టర్, ప్రజలందరికీ మంచి చెప్పాల్సిన ఒక పాస్టర్ ఆయన. కానీ ఆయన చేసే పనుల వల్ల ఈమె చనిపోయింది. అది కూడా ఎలా జరిగిందంటే, చేలుకు కొట్టే మందు ఏదైతే ఉందో, ఎరువుల మందు ఏదైతే ఉందో అది తాగి చనిపోయారనమాట ఆవిడ. సో చనిపోవడానికి కారణాలు భర్త పెట్టే టార్చర్ అనమాట. అంటే అధిక డబ్బులు తీసుకురమ్మని, కట్నం తీసుకురమ్మని. ఆ లక్క ఎవరైతే ఉందో ఆమె మా కొలీగ్ అనమాట, ఆవిడ కూడా అడ్వకేటే. సో వీళ్ళకి బాగా పెడుతున్నారని వాళ్ళ నాన్నగారు ఈయన అనుకుంటున్నాడు అనమాట. కానీ తండ్రికి ఇద్దరు కూతుర్లు కూడా సమానమే, ఇద్దరికి ఒకలాగే పెడతారు. అందులో చిన్న కూతురు ఎవరైతే ఉందో వాళ్ళని ఎక్కువ ఇంకా బాగా చూసుకుంటారు తప్ప పెద్ద కూతురికి ఎక్కువ ఇవ్వాలని ఏమీ లేదు. సో ఇతను అలా అనుకునేవాడు అనమాట. సో మీ అక్కగా ఎక్కువ చూస్తున్నారు, మనకేమీ చూడట్లేదు. అయినా వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇరవై లక్షలకు పెట్టి ఇల్లు కూడా కట్టారు. అంటే కట్నం గంట అన్నీ పోగా అన్ని ఇచ్చేగా కూడా ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కూడా కట్టారు. అది కూడా కాకుండానే ఆయన ఎవరైతే పాస్టర్గా చేస్తున్నారో ఆయన దగ్గరే వర్క్ చేసుకోమని, లేకపోతే ఆయన దగ్గరే ఉండమని కూడా చెప్పారు. అయినా సరే ఆయన నచ్చక సో బయటకు కూడా వెళ్ళిపోయాడు. ముందు ఆయనకి ఇచ్చి పెళ్లి చేసింది ఏంటి, ఆయన సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడని చెప్పేసి పెళ్లి అనేది చేశారు. దాని తర్వాత ఆ సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసేసి సో నేను పాస్టర్గా చేస్తానని ఈ ఈ లైఫ్లోకి వచ్చాడనమాట. పాస్టర్గా చేస్తానని తర్వాత ట్రైనింగ్ గంట తీసుకుని పాస్టర్గా అయ్యాడు. పాస్టర్ అయిన తర్వాత సో అందరికీ మంచి చెప్పాల్సింది సొసైటీకి, ఇతను కూడా ఫ్యామిలీతో బాగా ఉండాల్సింది పోగా సో ఈమెను టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. ఈమె ఏంటంటే పెద్దగా చదువుకోలేదు. ఈమె ఏంటంటే పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు ఈవిడికి. సో పిల్లలతోనే ఉండిపోయేది అనమాట. ఎంత బా భర్త టార్చర్ పెట్టినా కూడా పైకి చెప్పకుండా, కానీ ఆయన కూడా పైకి సాధు జంతువులాగా బిహేవ్ చేసేవాడంట. సో ఇలా ఇలా జరుగుతున్న కాలంలో ఈమె ఇంకా ఏం చేయలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. ఆ సూసైడ్ చేసుకోవడం కూడా అతను ఎంత తెలివిగా చేశాడు అంటే, సో వాళ్ళకి పొలాలు కూడా ఏమీ లేవంట. పొలాలు ఉంటే ఎరువుల మందు కానీ లేకపోతే చేలో కొట్టే మందులు కానీ ఇంట్లో పెట్టుకుంటారు. సపోజ్ నేనే ఉన్నాను, నాకే నా చిన్నప్పుడే మా ఇంట్లో కూడా పొలాలు గంట మాకున్నాయి, మాది వ్యవసాయ కుటుంబమే కాబట్టి. సో మా నాన్నగారు ఏం చేసినా సరే పొలాలు మందు గంట తెచ్చి అది ఎక్కడో పెట్టేవారు. మా అమ్మ అది తీసుకుని వెళ్ళి బయట ఇంటి బయట ఒక స్టోర్ రూమ్ ఉంటుంది, ఆ స్టోర్ రూమ్లోనే మా అమ్మ వాటికి లాక్ కూడా వేసి పెట్టేది. ఎందుకంటే మేము చిన్నపిల్లలు వెళ్ళి అక్కడ ఏది ఉందో ఆ మందు తాగుతామని లేకపోతే అది ముట్టుకుంటామని చెప్పేసి సో బయట స్టోర్ రూమ్లో బయట పెట్టేవారు అనమాట మా అమ్మ గంటని. సో ఇతను చేసేది ఏంటి, సో వీళ్ళకి పొలాలు గంట ఏమీ లేవు, వ్యవసాయం కూడా ఏమీ చేయట్లేదు. సో వాళ్ళది కూడా అంతా గొచ్చే ఉంటుందంట. సో ఇంటి పక్కన కూడా చుట్టేంపులు కూడానే. సో అలాంటిది అతనికి మందు ఎలాగొచ్చింది, తెచ్చి ఇంట్లో పెట్టాడంట. దానికి ముందు ఏం జరిగింది, ఇలాంటి టార్చర్ గంట పెడుతుంటేనే మందు గంట తీసుకొచ్చి నువ్వు తాగి చనిపోతావా లేక నేను తాగి చనిపోనా అంటూ ఇలాంటి డిస్కషన్లన్నీ మొదలయ్యాయంట. ఇలాంటి డిస్కషన్లన్నీ మొదలైనప్పుడు ఇప్పుడు ఎవరైనా సరే చనిపోవాలి అనుకుంటే అది చాలా పెద్ద కష్టం. చనిపోవడం అనేది అంత చిన్న సులువైన విషయం కాదు, చాలా ధైర్యం ఉండాలి దానికి. ఇప్పుడు సపోజ్ చనిపోవాలి అనుకుంటే ఎక్కడికైనా సరే ఆత్మహత్య చేసుకోవాలన్నా సరే, ఉరి వేసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా తాగాలన్నా సరే అది మందు తెచ్చుకోవాలి. కానీ ఆల్రెడీ ఇంట్లో ఉన్నప్పుడే ఇతను ఇలా పెట్టే టార్చర్ భరించలేక ఎదుర్కొంటానే ఉంది కదా అని చెప్పేసి తను తాగేసింది అనమాట. అది లేకపోతే చావు అనేది చావడానికి చాలా ధైర్యం కావాలి. కానీ ఈవిడ చేసింది ఏంటి, ఆయన తెలివిగాని ఆ మందు అనేది తెచ్చి ఇంట్లో పెట్టాడు. నేను చనిపోనా నువ్వు చనిపోతావా అని ఇలాంటి మెంటల్ టార్చర్ పెడుతుంటే ఇప్పుడు ఎవరైనా సరే ఎంతకాలం అని చూస్తారు, ఎదుర్కొంటా ఉంది కదా అని చెప్పేసి మందు తాగేస్తారు. అలాగే ఈ అమ్మాయి తాగేసింది అనమాట. ఇప్పుడు సపోజు మందు ఉంది, ఇంట్లో మందు ఉంది, ఎదురుగుంటా ఉంది. సో అవతల ఎవరైనా సరే వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడితే ఆ ఎమోషన్లో కొందరు డెసిషన్స్ ఎలా తీసుకుంటారు, వెంటనే తాగేస్తుంటారు. ఇలా చేసిన తప్పే ఈ అమ్మాయి ఇలా తాగేసింది అనమాట. అతను పెట్టే మెంటల్ టార్చర్ వల్ల, లేకపోతే నువ్వు తాగుతావా నేను తాగేంత నన్ను తాగమంటావా అంటూ ఇలాంటి చేయడం వల్ల ఆమె తాగడం అంటూ జరిగింది. తాగిన తర్వాత ఆమె ఇతను ఎవరైతే పాస్టర్ గా చెప్తున్నారో ఆ చర్చికి కూడా వెళ్ళి తాగేసిన తర్వాత కూడా అక్కడికే వెళ్ళి కాసేపు కూర్చుందంట. దాని తర్వాత ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది, నోటి నుంచి నొరుగులో గంట వచ్చాయి. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళడం అంతా జరిగింది. అక్కడ ప్రభుత్వ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ నుంచి మళ్ళీ గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళి సో అక్కడ ట్రీట్మెంట్ గంట ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఆ ట్రీట్మెంట్లో ఆవిడ చెప్పింది ఏంటంటే భర్త గురించి మంచిగా చెప్పింది. అంటే దీనికి కారణం నా భర్త ఎవరు కాదు, నేనే, నాకు నడుము నొప్పి నాకు నడుము నొప్పి వల్ల, అంటే పిల్లలు పుట్టిన తర్వాత నడుము నొప్పి వస్తుంది, దానివల్ల నేను భరించలేక ఈ మందు తాగానని చెప్పేసి వన్ వీక్ ఒక ఫైవ్ డేస్ వరకు ఆమె హాస్పిటల్లో ఉంటే ఫోర్ డేస్ వరకు కూడా అదే నిజం చెప్పిందంట, అదే అబద్ధం చెప్పిందంట. అంటే ఎవరో కారణం కాదు, నాకు నేనే తాగాను, ఎవరు ఇందులో ఏమీ నాకు చెప్పలేదు, నా భర్త చాలా మంచివారు అంటూ అలాగే చెప్పారు. కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిస్టర్, వాళ్ళ అక్క ఎవరైతే ఉన్నారో అడ్వకేట్ అని చెప్పాను కదా, ఆవిడ ఎక్కువ అడగడం వల్ల నీ పిల్లల్ని గంట నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువ బా అసలు ఏం జరిగిందో చెప్పు, ఏం జరిగిందో చెప్పు అంటే సో మొత్తం అంతా ఆమె చెప్పుకుంటూ వచ్చిందనమాట. ఆ భర్త పెట్టే టార్చరు మొత్తం అంతా కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ఎందుకు నువ్వు మరి ఫోర్ డేస్ నుంచి నేనే తాగేసాను, నా ఎవరు ప్రోద్బలం లేకుండా నేను ఒక్కరినే తాగాను, ఎవరు నన్ను ప్రోత్సహించలేదు, నేనే తాగాను, ఎవరు నన్ను తిట్టలేదు కొట్టలేదు అంటూ మరి నువ్వెందుకు తాగాను అని ఎందుకు చెప్పావు అంటేనే ఆయన వచ్చి, భర్త ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి హాస్పిటల్లో పిల్లలు నా దగ్గరే ఉన్నారు, జాగ్రత్త, నువ్వు ఏం చెప్పినా సరే పిల్లలు నా దగ్గరే ఉన్నారు అంటూ బెదిరించాడంట. సో అలా బెదిరించడం వల్ల ఈమె ఈమె వయసు కూడా పెద్దది కాదు కదా, సో పెద్దగా మెచ్యూరిటీ లేదు ఈ అమ్మాయికి. సో ఏం చెప్పింది, నా భర్త కారణం కాదు, ఆ మందు తాగడానికి నేనే కారణం అనుకుంటూ సో చెప్పుకుంటూ వచ్చిందనమాట. ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళ అక్క మోటివేట్ చేయడం వల్ల అప్పుడు నిజం చెప్పింది. తర్వాత ఎస్ఐ గారిని గంట పిలిచి, తర్వాత మేజిస్ట్రేట్ గారిని, జడ్జి గారిని పిలిపించిన తర్వాత వాంగ్మూలం అనేది ఇచ్చిందనమాట. లాస్ట్ చనిపోయే ముందు రోజు చనిపోయే ముందు రోజు వాంగ్మూలం ఇచ్చిందనమాట. దీనికి కారణం, దీనివల్ల నేను చనిపోవడానికి కారణం నా భర్తే, తను పెట్టే టార్చర్ వల్లే నేను తాగేశానని చెప్పేసి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఇది ఈ అమ్మాయి విషయంలో జరిగింది. ఇది జరిగి ఒక టెన్ డేస్ అవుతుంది. సో ఇలాగుంటున్నారనమాట కొందరు. మనం అతుల్ సుభాష్దే చూస్తున్నాం తప్ప భార్యలు కూడా చాలా మంది చనిపోతున్నారు. కొందరేమో చనిపోక కేసులు పెడుతున్నారు, కొందరేమో ఇలా చనిపోతున్నారు. మనం ఎవరినో ఒకరిని చూసి ఒక కేసును చూసి అందరూ భర్తలే తప్పు భార్యల తప్పు అనడానికి లేదు. ఇంకో కేసు ఏంటంటే అందులో జరిగింది ఏంటంటే అందులో మొత్తం అంతా భార్యతో తప్పు అనమాట కేసు. ఆ కేసు వివరాలు ఏంటంటే అది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈ ఈ కేసు విషయానికి వస్తే వీళ్ళు అమెరికాలో సెటిల్ అయ్యారు ఇద్దరు కూడానే. అమ్మాయి జాబ్ చేయదు, సో అబ్బాయి జాబ్ చేస్తాడు. ఇతను సెటిల్ అయ్యి ఆల్రెడీ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా కానీ ఇతనికి ఎలాంటి అలవాట్లు లేవు, మందు కానీ సిగరెట్ కానీ లేకపోతే వేరే ఎలాంటి వాళ్ళతో కానీ సంబంధాలు కూడా లేవు. వీళ్ళకి ఒక పాప. కానీ ఆవిడ ఫస్ట్ నుంచి కూడానే నా నా పేరున ఆస్తి ఉండాలి, నా పేరున ప్రాపర్టీస్ ఉండాలి, వాళ్ళ అత్తగారు ఇచ్చినవి ఎవరివి కూడా ఆ అమ్మాయి పేరునే ఉంది, కాకపోతే వీళ్ళ భర్త సంపాదించినవి కూడా నా పేరున ఉండాలి, నీకు ఎవరు ఏవైతే కొంటున్నావో అవన్నీ కూడా నా పేరునే ఉండాలి. సో ఈవిడ ఈవిడ ప్రాబ్లం ఇదనమాట. అంటే ఫస్ట్ నుంచి కూడా ఇతనితో భర్తతో ఇలాగే ఈ అత్తగారు కూడా ఆవిడ ఏమీ చెయ్యకపోయినా కూడా, ఆవిడ అసలు ఏమి ఇన్వాల్వ్ అవ్వకపోయినా కూడా ఆవిడని ఉత్తినే తిట్టడం, లేకపోతే ఆవిడ ఉత్తినే ఏవేవో మాటలు అనడం. ఈవిడంటూ ఒక గ్రూప్ అంటూ ఒక క్రియేట్ చేసుకుందనమాట. అమెరికాలో ఉన్నప్పుడు అమెరికాలో అక్కడ ఎవరైతే ఉన్నారో కొందరు గ్రూప్ అంటూ లేడీస్ ఒక గ్రూప్ అంటూ క్రియేట్ చేసుకున్నారు. అందులో ఈవిడ యాడ్ అయ్యి సో ప్రతిదీని ఈ భర్తతో భార్యతో భర్త అత్తమామలతో జరిగేది మొత్తం అంతా కూడానే వాళ్ళకి చెప్పడం, వాళ్ళ సజెషన్స్ ఇవ్వడం. ఇప్పుడు ఫ్యామిలీలో అంటూ ఏవో చిన్న చిన్నవి అంటూ ఉంటాయి, అవన్నీ కూడా బయట పెట్టుకునేది అనమాట ఈవిడ. బయట పెట్టుకుని మా అత్తగారు ఇలాగా, మా అత్తగారు ఇలాగా పంది అని ఇలాగని వాళ్ళ అత్తగారిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టేదనమాట. ఇదంతా భర్తకి ఎలా తెలిసింది అంటే అసలు ఈవిడ ఎందుకు నా వైఫ్ ఎలాగున్నది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి ఆవిడ మొబైల్ని చూడడం జరిగింది. చూడడం జరిగితే అందులో ఆవిడ మాట్లాడిన వాళ్ళ కొలీగ్స్తో, ఎవరి కొలీగ్స్ కాదు వీళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రూప్ ఫామ్ అయ్యారు కదా, వాళ్ళు వాళ్ళతో మాట్లాడిన ప్రతిదీని వీళ్ళు ఈయన చూడడం అంటూ జరిగిందనమాట. వీళ్ళ అత్త వీళ్ళ అమ్మగారిని తిట్టడం, ఈయన్ని తిట్టడం, వీళ్ళ ఫ్రెండ్స్ని తిట్టడం, ఇంకా ప్రతిదీని. ఇంకా అసలు వాళ్ళిద్దరికి సమస్య అయితే ఏమీ లేదు. వాళ్ళిద్దరికి సమస్య కొన్ని అత్తగారు టార్చర్ పెట్టారా, భర్త టార్చర్ పెట్టారా అంటూ అలాంటిది ఏమీ లేదు. ఈవిడ ఏంటంటే పైకి పై అథారిటీ తన చెయ్యి ఉండాలి అంటే ప్రతి దాంట్లో కూడాని, సో నేనే నాదే అన్నట్టుగా ఉండాలని చెప్పేసి ఈవిడ ఉద్దేశం అనమాట. ఇలా ఉండట్లేదని సో ఈవిడ ఏం చేసింది, అక్కడ యుఎస్లో అమెరికాలోని టీముని పెట్టుకున్నారు కదా, వీళ్ళందరూ కలిసి మహిళలందరూ కలిసి వాళ్ళేమో సలహాలు ఇవ్వడం, నువ్వు బయటకు వచ్చేయి, బయటకు వచ్చిన తర్వాత అతనే తగ్గుతాడు, నువ్వు బయటకు వచ్చేసే నీకు మేము షెల్టర్ ఇస్తాము, అక్కడి నుంచి ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇక్కడ పోలీసులు నువ్వు కంప్లైంట్ ఇవ్వి అని చెప్పిన తర్వాత ఆవిడ బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత ఈయనేమో కొత్తగా కూడా ఈయన ఫ్లాట్ కూడా కొనుక్కున్నారు, ఒక హౌస్ కూడా కొనుక్కున్నారు. ఎయిట్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ పెట్టి హౌస్ కూడా కొనుక్కున్నారంటే ఈయన ఆ హౌస్ ని ఇప్పుడు ముహూర్తం కంటే పెట్టుకుంటారు కదా, ఆ ముహూర్తం పెట్టుకోవడానికి వీళ్ళ అమ్మగారు అమెరి ఇండియాలో ఉంటే ఇండియాలో నుంచి వాళ్ళ అమ్మగారిని కూడా ఆయన పిలిపించారంట. పిలిపించడం కూడా ఆవిడకి నచ్చలేదంట. అప్పటికి కూడా ఆయన అన్నారంట, వద్దులే అయితేనే నీకు ఇష్టం లేకపోతే అంటే, లేదు నాకు ఇష్టం లేకపోతే నువ్వు పిలిపించవా, అయితేనే నన్ను అంటే నన్ను విలన్ చేస్తున్నావా అని చెప్పేసి మళ్ళీ ఆవిడని పిలిపించుకుని, పిలిపించిన తర్వాత ఏమో ఆవిడని మళ్ళీ టార్చర్ పెట్టడం ఇలా చేయడం జరిగింది. సో ఇదంతా జరుగుతున్న కార్యక్రమంలోనే ఈవిడ ఏం చేశారు, ఆమె వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలు చెప్పడం వల్ల ఈవిడ బయటకు వచ్చేసేసి, బయటకు వచ్చేసిన తర్వాత two three two three days కనపడలేదు. కనపడకపోయేసరికి ఈయన కంగారు పడ్డారు, ఎక్కడ పోయింది ఏంటని చెప్పేసి. సో పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఇది ఫ్యామిలీ ఇష్యూ కదా, సో ఆవిడే వస్తారులే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ పోలీసులను ఎంక్వైరీ చేయగల పోలీసులతో ఎక్కువ మాట్లాడుతుండగానే మీ భార్య ఇక్కడ ఉన్నారని చెప్పేసి సో ఒక లొకేషన్ అనేది చూపించారు. ఆ లొకేషన్కి ఏమో నేను వస్తానని ఈ భర్త అడిగితే నువ్వు రావడానికి వద్దు, ఇది ఫ్యామిలీ ఇష్యూ కదా, మేము వెళ్ళి మాట్లాడతామంటే లేదు రిక్వెస్ట్ చేసుకుంటే ఈ భర్త అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పోలీసుల దగ్గర ఆమె ఇతను నన్ను చంపడానికి వస్తున్నాడు, నాకు సెక్యూరిటీ కావాలి, నన్ను రక్షించండి అని చెప్పేసి పోలీసుల దగ్గర చెప్పడం జరిగింది. పోలీసులు ఇదేదో పెద్ద ఫ్యామిలీ ఇష్యూలాగా అయ్యింది, గొడవలాగా అయ్యే ఉందని చెప్పేసి భర్తను దూరంగా పెట్టారనమాట. అసలు వాళ్ళిద్దరికి గొడవలే లేవు, ఈ మధ్యలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు పెట్టడం వల్ల. సో తర్వాత ఏమైంది, అతను రిక్వెస్ట్ చేసుకుని ఆమెతో మాట్లాడగానే ఆవిడ మాట్లాడడానికి అసలు నిరాకరించింది అనమాట. దాని తర్వాత పోలీసులతో ఆమె చెప్పింది మొత్తం అంతా చెప్పుకుంటూ వచ్చింది, ఏమీ లేదు అందులో, కానీ భర్త నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు, మా అత్తగారు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు అని చెప్పేసి. సో తర్వాత పోలీసులు ఈ భర్త ఎవరైతే ఉన్నారో భార్యకు దూరంగా చాలా దూరం అంటే సమ్ డిస్టెన్స్ అంటూ చెప్పారనమాట. ఆ డిస్టెన్స్ లోనే ఉండాలని భర్తని రిస్ట్రైనింగ్ ఆర్డర్ చేయడం జరిగింది. అంటే ఇంత దూరంలో నువ్వు ఉండాలి, భార్యకు దూరంలో నువ్వు ఉండాలని చెప్పేసి. అంటే నేను కొత్తగా ఫ్లాట్ కూడా కొనుక్కున్నాను, నాకు ఇది తప్ప నాకు ఇంకెక్కడ ఉంటానండి నేను అని చెప్పేసి, ఏమో తెలియదు ఇదంతా మాకు తెలియదు, నువ్వు మీ భార్యకు దూరంగా ఉండాలని. సో ఆయన ఎవరైతే కొత్తగా ఇల్లు కొనుక్కున్నారో ఆ ఇంట్లో కూడా ఉండకుండా సో ఈ భర్త అనే ఆయన అమ్మ దూరంగా ఉండడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ ఉంటే ఇలాగే ఇష్యూ అవుతుందని చెప్పేసి వీళ్ళ అమ్మగారిని ఇండియా పంపించేద్దామని, ఇండియా పంపించేసిన తర్వాత నేను కూడా అమ్మగారితో పాటు నేను ఇండియా రావాలని చెప్పేసి సో ఈయన డిసైడ్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ గ్రీన్ కార్డ్ ఉంది కాబట్టి, అంటే అక్కడ ఆయన సెటిల్ అయ్యాడు కాబట్టి అక్కడ ఏమన్నా సరే ఈవిడ ఏమన్నా కేసు గంట పెడితే ఆయన జాబ్కి గంట ప్రాబ్లం వస్తుందని, సో ఏదన్నా ఉంటే ఇండియాలోనే సెటిల్ చేసుకోవాలని ఈవిడతో పాటు ఈయన ఇండియాకి రావడం జరిగింది. తర్వాత ఆవిడ కూడానే ఆ భార్య కూడానే ఇండియాకి వచ్చేసింది అనమాట. ఇండియాకి వచ్చేసిన తర్వాత ఇతను వెంటనే వెళ్ళలేదు, ఒక వన్ ఇయర్ పాటు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు ఇండియాలోనే ఉండిపోయారు. ఉండిపోయిన తర్వాత ఎందుకంటే అక్కడికి వెళ్తే మళ్ళీ ఆవిడ ఏమన్నా ప్రాబ్లం చేస్తుందేమో, మళ్ళీ ఏమన్నా ఏమన్నా చేస్తుందేమో అని చెప్పేసి ఇండియాలోనే ఉండిపోయారు. తర్వాత ఈవిడతో డిస్కస్ చేసి నేను ఇండియా అమెరికా వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అంటే, లేదు నేను కూడా మీతో పాటే వస్తాను ఇలా చెప్పడం మొదలెట్టింది అనమాట. కానీ ఈయన ఏంటంటే ఆవిడ మొబైల్ చూడడం జరిగింది. ఆ మొబైల్లో ఏమనుంది, ఈవిడ మళ్ళీ కూడా అమెరికా వాళ్ళతో, అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం, ఇక్కడ కేసు అవ్వలేదు కదా, ఏదో కన్విన్స్ చేసుకుని వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఇండియాకి మళ్ళీ అమెరికాకి రా, అప్పుడు ఇప్పుడు ఎలా చేయాలో ఏం చేయాలో మేము చూద్దాము, ఇప్పుడు ఈసారి కేసు స్ట్రాంగ్గా పెడదాము అని చెప్పేసి ఈయన భయపడడం జరిగింది. ఎందుకంటే ఆవిడ మెసేజ్లు అన్నీ చూశారు కాబట్టి. సో నేను ఏం చేయాలి ఇప్పుడు, నా భార్య నాతో ఉన్న ప్రాబ్లమే, బయటకు ఉన్న ప్రాబ్లమే, ఇండియాలో ఉన్న ప్రాబ్లమే, అక్కడ ఉన్న ప్రాబ్లమే, పోనీ నాకు డైవర్స్ ఇవ్వాలని లేదు, నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, పోనీ ఈవిడికి నాకు గొడవలు ఏమన్నా ఉన్నాయంటే అది లేదు, మేమన్నా టార్చర్ పెడుతున్నామంటే అది లేదు, మా అమ్మగారు టార్చర్ పెడుతున్నారంటే అది లేదు, మా అమ్మని తిట్టడం నన్ను తిట్టడం, ఇప్పుడు మా దగ్గర పోనీ అంటే పర్లేదు, కానీ బయట వాళ్ళ దగ్గర అంటుంది, ఇంట్లో ఫ్యామిలీ పరువుని తీసుకుని వెళ్ళి బయట వాళ్ళ దగ్గర చెప్పుకుంటుంది. సో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు డైవర్స్ ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు, నా భార్యకు డైవర్స్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు అని ఈయనేమో పాపం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇందాక కేసులో ఏమైంది, భార్య భార్యని భర్త టార్చర్ పెడితే ఆమె సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఈ కేసులో ఏమైంది, భర్తని భార్య టార్చర్ పెడుతుంది అనమాట. అంటే నా పేరును ఉండాలి, నా మీదే ఉండాలి, పోనీ ఆయన ఏమన్నా సరే ఆయన కూడా చెప్పడం కూడా జరిగిందంటే ఏంటి, కావాలంటే నేను పిల్ల పేరు రాస్తాను, నీకేమైనా ప్రాబ్లం లేకపోతే నేను పిల్ల పేరు రాయమంటే పిల్ల పేరు రాస్తాను అని కూడా ఆయన చెప్పడం కూడా జరిగిందంట. లేదు నా పేరునే రాయాలి, మొత్తం అంతా నీకు ఏదైతే ఉన్నదో నీతో పాటు ప్రతి దాంట్లో నీ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో నాది కావాలి, నీ ప్రాపర్టీలో నా పేరు రాయాలి, ప్రతి దాంట్లో కూడానే. తర్వాత ఆవిడ మాట్లాడింది ఏముంది, నాకు ఇంత సమ్ అమౌంట్, వాళ్ళ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని వీళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా నేను మాట్లాడిన డిస్కషన్లు ఉంటాయి కదా, ఈయన మొబైల్ చూశారు కదా ఆవిడది, అందులో మాట్లాడింది ఏంటంటే నేను సమ్ అమౌంట్ తీసుకుని ఈయనకి డైవర్స్ ఇవ్వడం ఇచ్చేస్తాను నేను అని చెప్పడం జరిగింది అనమాట. అందుకు ఈయన భయపడుతున్నారు, ఆవిడ పేరున రాస్తే ఈవిడ డైవర్స్ ఇస్తే ఇచ్చేస్తుంది నాకు, అందుకని చెప్పేసి ఆయన భయపడుతున్నారు అనమాట. సో ఇలా ఉన్న కేసులు ఇంకా ఉన్నాయి జరిగిన కేసులు. ఇప్పుడు ఒక కేసులో భర్త తప్పు ఉంటుంది, ఇంకో కేసులో భార్య తప్పు ఉంటుంది. ఎవరు ఎవరిని మనం గెస్ చేయలేం. ఏ వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్లో వాళ్ళు కరెక్ట్ ఉంటా అనుకుంటారు. ఇవన్నీ చూస్తుంటే, ఇలాంటివన్నీ చూస్తుంటే రేపు పొద్దున్న పెళ్లి చేసుకునే వాళ్ళు భయపడుతుంటారు. ఏంటి మేము సంపాదించేది ఇరవై ముప్పై వేలకి పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఎలా ఉంటుందో తెలియదు, నేను ఎలా ఉంటానో తెలియదు, రేపు పొద్దున్న ఏదన్నా అయితే ఎలా భరించాలి, ఇప్పుడు మా అమ్మగారితో పడకపోతే, లేకపోతే వాళ్ళ అత్తగారితో పడకపోతే, మా ఫ్యామిలీతో పడకపోతే, ఈమె ఏమన్నా వెళ్ళి కేసు పెడితే అప్పుడు మేమేంటి, మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలా మంది భయపడుతున్నారు. ఇప్పుడు అబ్బాయిలు ఇలాగే బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకోవడం అవసరమా? బాయ్స్ చెప్పే మాటలు చాలా మంది, ఇప్పుడు పెళ్లి చేసుకోవడం అవసరమా, పెళ్లి చేసుకోకుండా ఉంటేనే హ్యాపీగా ఉంటాం కదా, వచ్చే శాలరీతోని భార్యకి నాకు పడకపోతే, మా అమ్మగారికి వా కోడలికి పడకపోతే, లేకపోతే ఏంటి పరిస్థితి అంటున్నారు. ఇంకొందరు ఇప్పుడున్న జనరేషన్లో లవ్ అంటూ లేకుండా ఉండట్లేదు, రేపు పొద్దున్న నేను చేసుకోబోయే అమ్మాయి కానీ లేకపోతే ఆ అమ్మాయి ఆమె ఎవరితోనో లవ్లో ఉంటే అది రేపు పొద్దున్న నాకు తెలిస్తే, రేపు పొద్దున్న నేను ఏమన్నా అంటే ఆమె నా మీద రివర్స్ అయ్యి కేసు పెడితే, ఇలాంటివి కూడా అంటున్నారు చాలా మంది అబ్బాయిలు. కొన్ని కేసెస్లో ఏమవుతుంది, భర్తలు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఆయన ఏమన్నా చిన్న జాబ్ ఉండి పెళ్ళైనా చేసుకుంటున్నాడు, ఆయనకి థర్టీ థర్టీ ప్లస్ అలా వచ్చినప్పుడు ఏజ్ అయిపోతుందని చిన్న జాబే ఉంది, తర్వాత పెళ్ళి అవ్వదేమో అని సో ఆయన పెళ్ళి అనేది చేసుకుంటున్నారు. ఏదో కొంచెం కట్నం తీసుకుని తర్వాత పెళ్లి కూడా అవ్వదని పెళ్లి చేసుకుంటున్నాడు. దాని తర్వాత పెళ్లి అయిన తర్వాత కొంతకాలానికి ఆయన లక్క బాగుండో లేకపోతే ఏదో జరిగి ఆయన కష్టపడో మంచి జాబ్ తెచ్చుకుంటున్నాడో లేకపోతే ఏదైనా ప్రమోషన్ వస్తుంది, ప్రమోషన్ వచ్చిన తర్వాత మళ్ళీ భార్యను టార్చర్ చేయడం మొదలు పెడుతున్నారు. నా అత్తమామలు కానీ లేకపోతే భర్త కానీ ఏమని, నాకు ఇంకా మంచి భార్య వచ్చును, నువ్వేంటి ఇలా తీసుకొచ్చావు అలా తీసుకొచ్చావు అని భార్యను టార్చర్ చేయడం మొదలు పెడుతున్నారు. ఏమి పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదా మరి, అప్పుడు నీకు తక్కువ శాలరీ అయ్యిందని పెళ్లి చేసుకుంటున్నావు, ఇప్పుడు పెరిగిందని చెప్పేసి భార్యను టార్చర్ పెడుతున్నావా? మరో కేసు ఏమవుతుంది, ఇంట్లో చెప్పారని చెప్పేసి పెళ్లి చేసుకుంటుంది. ఈమె ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉండగా కూడాని బాయ్ ఫ్రెండ్ తో బ్రేకప్ చెప్పేసి వేరే పెళ్లి చేసుకుంటుంది. వేరే పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలంకి భర్త అనేది నచ్చట్లేదు. నచ్చకపోయేసరికి నాకు ఆల్రెడీ ముందు బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు, సో నేను అతనితోనే నేను ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి ఈ భర్తను టార్చర్ చేయడం మొదలు పెడుతుంది. పాపం ఈయన ఆల్రెడీ, ఎందుకంటే ఈయన వయసు కూడా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అరే అరేంజ్ మ్యారేజ్ చేస్తారు కాబట్టి ఏదో గవర్నమెంట్ జాబ్ ఉంటుంది కాబట్టి సో ఈ వయసు కూడా ఎక్కువ ఉంటుంది. ఆయన ఏం చేస్తాడు పాపం తప్పక, ఎందుకంటే అప్పుడు డైవర్స్ తీసుకుంటే ఆయనకు already forty forty five plus వస్తుంది. ఆ టైంలో డైవర్స్ తీసుకున్న తర్వాత రెండో పెళ్లి అంటే ఫస్ట్ పెళ్లికి ఇంత టైం పడుతుంది ఆయనకి, రెండో పెళ్లికి ఇంకెంత టైం పడుతుంది, పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనమాట భర్తలు కూడా అలాగే. అందుకే ఫస్ట్ పెళ్లి చేసుకునే ముందే చాలా ఆలోచించుకోండి, మాట్లాడుకోండి, కూర్చోండి, అంతే తప్ప ఏదో పెళ్లి చేసుకోవాలన్నట్టు చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. అలాగే ఇంకోటి గుర్తుంచుకోవాలి, ముందు పెళ్లి చేసుకునే ముందు అర్థం చేసుకోవాలి, లేకపోతే ఒకరినొకరు తెలుసుకోవాలని చెప్పేసి మాట్లాడుకుని కొంతకాలం రిలేషన్షిప్లో ఉన్న తర్వాత, అంటే అన్నీ జరిగిన తర్వాత నాకు నువ్వొద్దు నాకు నువ్వొద్దు అని ఆ అమ్మాయిని కానీ వద్దు అనుకుంటే అప్పుడు మళ్ళీ బిఎన్ఎస్ సెక్షన్ సిక్స్టీ నైన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ టెన్ ఇయర్స్ జైలు శిక్ష. ఎందుకంటే పెళ్లి చేసుకుంటానని ఈ లోపు మధ్యలో ఏమన్నా జరిగేసి ఇలాంటివి ఏమన్నా జరిగితే అప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే మళ్ళీ అది మళ్ళీ సెక్షన్ సిక్స్టీ నైన్లోకి బిఎన్ఎస్లోకి వెళ్ళిపోయి టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడుతుంది. మీరు ఏమన్నా సరే ముందు అర్థం చేసుకోవాలనుకుంటే, మాట్లాడుకోవాలి అనుకుంటే ఏమీ చేసుకోకుండా మాట్లాడుకోండి. అప్పుడు ఒకరినొకరు నచ్చితే అప్పుడు పెళ్లి చేసుకోండి. దాని తర్వాత ఒకరికొకరు చెప్పుకోండి, మనకి ఇలాంటివి గొడవలు ఏమి రావకూడదు, ఇలాంటివి ఏమి రావకూడదు అని ముందే మాట్లాడుకుని పెళ్లి చేసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే రేపు పొద్దున్న మీ అత్తగారితో పడకపోయినా, మామగారితో పడకపోయినా, లేకపోతే కోడలతో పడకపోయినా ఇవన్నీ కూడా ఇలాంటివి గొడవలు ఉంటాయి. లేకపోతే మా అమ్మగారు కొంచెం సెల్ సెల్ఫిష్, మా అమ్మగారు కొంచెం ఈగో, మా అమ్మగారు కొంచెం ప్రేమ ఎక్కువ నేనంటే, ఇలాంటివన్నీ మీరు ముందే చెప్పుకోండి మీ భార్యకి, మాట్లాడు పెళ్లి చేసుకునే అమ్మాయికి. అప్పుడు ఆమె వాళ్ళకి తగ్గట్టు మారుతారనమాట, బిహేవ్ చేసుకుంటారు. లేదు నేను తగ్గను, లేకపోతే నేను ఇలాగే ఉంటాను అనుకుంటే సో అత్త కోడలకి ఇద్దరికి పడదు, మీకు మీ భార్యకి పడదు. అప్పుడు ఆ పెళ్లి అనేది కూడా మీరు క్యాన్సిల్ చేసుకోవడం మంచిది. ముందు ఏమీ తెలుసుకోకుండా అమ్మాయి బాగుందని, అబ్బాయి బాగుందని, అబ్బాయి ఫైనాన్షియల్గా బాగున్నాడని, అమ్మాయి ఏమో అందంగా ఉందని పెళ్లి చేసుకుంటే తర్వాత చాలా విడాకులు, డైవర్స్ కేసులని, ఫోర్ నైన్టీ ఎయిట్ అని, డీవీసీ కేసులని చాలా వరకు జరుగుతున్నాయి. కొందరు అడ్జస్ట్ అయిపోతూ ఉంటున్నారు, కొందరు ఏమంటే కొందరు అయితే మాత్రం కేసులు పెడుతున్నారు. అబ్బాయిలు నష్టపోతున్నారు, అమ్మాయిలు నష్టపోతున్నారు, ఇద్దరు కూడా నష్టపోతున్నారు కేసులు పెట్టుకుని. ఒకరికొకరు ఒకరికొకరు పనిష్మెంట్ ఇచ్చుకున్నట్టు అవుతుంది అనమాట ఈ కేసులు పెట్టుకోవడం వల్ల. ఇక్కడ అమ్మాయి జీవితం వేస్ట్ అయిపోతుంది, అబ్బాయి జీవితం కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే మీకు ఏంటంటే అరేంజ్ మ్యారేజ్, ఇప్పుడు లవ్ మ్యారేజ్ అయితే ఒకరికొకరు అర్థం చేసుకుంటారు కాబట్టి మ్యాక్సిమం అందులో కూడా డైవర్స్ తీసుకునే వాళ్ళు అందులో కూడా ఉన్నారు. కాకపోతే అంటే అవి తక్కువ. ఇలాగ ఎవరైతే ఉన్నారో అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ముందు కాస్త టైం అయితే ఉంటుంది కదా, ఆ టైంలో మీరు మీరు ఇద్దరికిద్దరు లవ్ గురించి లేకపోతే ఇలాగ అలాగా వాటి గురించి మాట్లాడుకోకుండానే ఫ్యామిలీస్ గురించి మాట్లాడుకోకుండా మాట్లాడుకోండి. మా అమ్మగారు ఇలాగా, మా నాన్నగారు ఇలాగా, మాది ఇలాగా, ఇలాగుంటాము ఇలాగుంటాము అని చెప్పండి. ఆవిడ నేను అర్థం చేసుకుంటాను ప్రతిదీ అంటే ఓకే, లేదు నేను ఈ విషయాల్లో నేను తగ్గను, నేను ఈ విషయాల్లో నేను ఇలా ఉంటాను, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇలా ఉంటుంది అని ఆవిడ చెప్పుకుంటే అప్పుడు మీరు దానికి తగ్గట్టు బిహేవ్ చేసుకోండి, పెళ్లి చేసుకోవాలా వద్దా అని. మీకు ఏదైతే ఉందో ఆ ముందు టైం ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్ టైం. ఆ టైంలోనే మీరు మీ లైఫ్ గురించి అంతా డిసిషన్ తీసుకోండి మీరు. ఇంకొకటి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, పేరెంట్స్ చెప్పింది మాత్రం పెళ్లి చేసుకోవద్దు. చేసుకోండి, కొన్ని విషయాలు మంచిగా జరుగుతుంది, కొన్ని విషయాలు అబ్బాయి బాగున్నాడని అమ్మాయి బాగుందని ఇలాంటివి పేరెంట్స్ చెప్పారని మాత్రం చేసుకోవద్దు. మాట్లాడుకోండి, మీరిద్దరూ ఎవరైతే ఉన్నారో మీరిద్దరూ మాట్లాడుకోండి. ముందు టైం ఉంటుంది కాబట్టి ఎంగేజ్మెంట్ అయినా కూడా దాని ముందు కూడా మీకు టైం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నెంబర్స్ అంటే ఇచ్చుకుంటారు కాబట్టి సో అప్పుడు మాట్లాడుకోండి. ఎందుకంటే మీకు కలిసి ఉండాల్సింది మీ ఇద్దరే, వాళ్ళు వాళ్ళు కాదు, మీరిద్దరే ఉంటారు కాబట్టి ముందే సో ఎంగేజ్ అవ్వక ముందే ఏదైనా సరే బ్రేకప్ చెప్పుకున్నా బాగుంటుంది, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా విడిపోయినా కూడా బాగుంటుంది. అంతే తప్ప పెళ్ళి అయిన తర్వాత మాత్రం కేసుల్లోకి వెళ్ళిపోతుంది. అది కేసులు ఏమన్నా మ్యూచువల్గా అయితే వెంటనే అయిపోతుంది. మ్యూచువల్ కాకుండా డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కానీ, లేకపోతే ఫోర్ నైన్టీ ఎయిట్ కానీ ఇలాంటివి ఏమన్నా పెడితే అది సంవత్సరాలు సంవత్సరాలు సాగుతూ ఉంటుంది అనమాట. ఇంత పెంటంతా చేసుకోకుండా ఉండడం కోసమే ముందు మీకు టైం అయినా ఉంది కాబట్టి ఆ టైంలోనే మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఒకరికొకరు చెప్పుకోండి. అంతే తప్ప మనం ఇక్కడికి వెళ్దాము అక్కడికి వెళ్దాము ఇవి కాదు, ఈ మాటలు కాదు, ఇవి ఎప్పటికైనా వెళ్తారు, ఇవి ఇది కాదు కావాల్సింది ఫ్యామిలీస్ గురించి. సో అవి మాట్లాడుకోండి. రేపు పొద్దున్న నీకు నాకు పడకపోతే ఏంటి, నేను తగ్గుతాను, నువ్వు తగ్గాలి, అదన్నీ ముందే మాట్లాడుకోండి మీరు. ఇంకొకటి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఇప్పుడు భర్త మీకు భర్తతో మీకు పడట్లేదా, డైవర్స్ తీసుకోండి. లేకపోతే వేరే ఏమన్నా మీకు వేరే వాళ్ళతో ఏమన్నా కాంటాక్ట్ ఉందా, భర్తకు డైవర్స్ ఇచ్చేయండి. అంతే తప్ప మీకు వేరే వాళ్ళతో కాంటాక్ట్ ఉండి భర్తను మాత్రం కొందరు ఏం చేస్తున్నారంటే, చాలా చూసాం మొన్న రీసెంట్లీ ఒకరు ఎక్కడో కానీ, సో ఆయన నేవీ మర్చెంట్ అంట, ఈవిడేమో వేరే వాళ్ళతో హస్బెండ్ వేరే అతనితో సంబంధం పెట్టుకుని భర్తను చంపేసింది. సో ఇది ఎంత తప్పు? నీకు అతనితో పడకపోతే డైవర్స్ తీసుకోండి, అంతే తప్ప ఒకరిని చంపే హక్కు మాత్రం ఎవరికీ లేదు. అలాగే ఇందాక కేసులో చెప్పినట్టు, ఫస్ట్ కేసులో చెప్పినట్టు ఇప్పుడు భార్యతో నీకు పడకపోతే డైవర్స్ తీసుకో, లేకపోతే దూరంగా ఉండు, అంతే తప్ప ఆవిడని మోటివేట్ చేసి, కొందరు తెలుగు ఏం చేస్తున్నారంటే ఆవిడని చంపట్లేదు, చనిపోయేలా ప్రోత్సహిస్తున్నారనమాట. అప్పుడు కొందరు ఏం చేస్తుంటారో సెంటిమెంట్గా, ఇప్పుడు ఇప్పుడు మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి వాళ్ళ గురించి మనకు తెలుస్తుంది, ఎక్కువ కాలం వాళ్ళతో ట్రావెలింగ్లో ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మనకు తెలుస్తుంది, వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉంటారు, వీళ్ళు ఎమోషనల్ ఎలా ఉంటుంది, లేకపోతే వీళ్ళు ఎలాంటి డిసిషన్ తీసుకోగలరు అనేది మనకు తెలుస్తుంది. అలాగే ఈ భర్త ఎవరైతే ఉన్నారో ముందు కేసులో నేను ఫస్ట్ కేసులో చెప్పినట్టు ఆవిడ గురించి మొత్తం తెలుసు కాబట్టి ఇతను ఇతను ప్లానింగ్గా తెలివిగా ఏం చేశాడు, అతను చంపకుండానే ఆ మందు అయితే తెచ్చి పెట్టి ఇంట్లో పెట్టి సో ఆవిడ్ని ఆవిడకి ఆవిడ తాగేసేలా చేశాడనమాట. కొందరు ఇలా చేస్తున్నారు, అది కూడా తప్పే. ఇప్పుడు జడ్జి గారు వాంగ్మూలం తీసుకున్నారు, వాంగ్మూలం తీసుకున్న జడ్జి గారు తీసుకున్నారు వాంగ్మూలం, ఎస్ఐ గారు తీసుకున్నారు వాంగ్మూలం. ఇప్పుడు అతను సెక్షన్ టూ పడుతుంది. ఇప్పుడు ఆ వాంగ్మూలం ఏమి తీసుకోకుండా ఆవిడ ఏమైనా చనిపోతే, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వాళ్ళ అక్క వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి కేసు పెడితే కావాలని కేసు పెట్టారు అనుకుంటారు, లాస్ట్కి వచ్చేసరికి అలాగ అవుతుంటది. సో అది కేసు అనేది నిలబడడం కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు డైరెక్ట్గా జడ్జి గారికి వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి ఆవిడ, సో ఎస్ఐ గారికి కూడా వాంగ్మూలం ఇచ్చారు కాబట్టి ఆ కేసు అనేది నిలబడుతుంది. సో అతని శిక్ష అనేది పడుతుంది. సో మీరు చేసే ముందు ఎవరైనా కూడా ఇలాంటివి ఏమైనా చేసే ముందు కొంచెం ఆలోచించండి. మీ జీవితాలు పాడవడం కాకుండా మీ తర్వాత మీ నాన్న లేకపోతే మీ అక్క, మీ చెల్లి, మీ అన్నయ్య వీళ్ళందరూ కూడా బాధపడాల్సి ఉంటుంది, ఎందుకంటే మీరు చేసే తప్పు వల్ల. ఇంకా లాస్ట్గా చెప్పాలనుకున్నది ఒకటే, పెళ్లి చేసుకోండి, అన్నీ చూసే చేసుకోండి. ఒకవేళ చేసుకున్నా కూడా మీకు ఏదైతే టైం ఉందో పెళ్లి చేసుకునే ముందు, లవ్ మ్యారేజ్ అయితే ఇంకా సెకండరీ, అది ఇంకా అరేంజ్ మ్యారేజ్ ఎవరైతే ఉన్నారో చేసుకునేది, సో వాళ్ళు ముందు మీకు టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మీ మీరు ఎవరైతే ఉన్నారో అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోండి. అక్కడే మీ ప్రాబ్లమ్స్ అంటూ సాల్వ్ అయిపోవాలి. సాల్వ్ అవ్వలేదు అనుకుంటే అక్కడే మీరు మాకు ఈ అమ్మాయి సెట్ అవ్వదు, మాకు ఈ అబ్బాయి సెట్ అవ్వదని సో విడిపోతే బాగానే ఉంటుంది. అది కాకుండా పెళ్లి చేసుకున్నారంటే తర్వాత చాలా అనర్థాలు వస్తాయి. మంచిగా ఒకరు అందాలు ఒకరు చూసుకుని, లేకపోతే ఒకరు ప్రాపర్టీస్ ఒకరు చూసుకుని, ఒకరు జాబ్ ఒకరు చూసుకుని మాత్రం పెళ్లి చేసుకోవద్దు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇదే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరు కూడా ఎప్పుడూ కూడా పోలీస్ స్టేషన్ మెట్లు, కోర్టు మెట్లు ఎక్కకూడదని కోరుకుంటూ జై హింద్.